Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో వైఎస్ఆర్ పెన్షన్ కానుకకు సంబంధించి ఒక కొత్త అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ఈ వైఎస్ఆర్ పెన్షన్ కానుక ఏప్రిల్ ఒకటవ తేదీన పంపిణీ చేయట్లేదు అని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తేల్చి చెప్పడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఈ ఏప్రిల్ పెన్షన్ అనేది ఒకటవ తేదీన ఎందుకు పంపిణీ చేయట్లేదు, కారణం ఏంటి, ఈ వైఎస్ఆర్ పెన్షన్ అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, ఎవరు పంపిణీ చేస్తారు, నేరుగా అర్హులైన వారికి బ్యాంకు ఖాతాలకే జమ చేస్తారా అనేసి చాలామందికి అయితే డౌట్లు ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ ఈ డౌట్లన్నిటికీ నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లెక్క అనేది వెళ్ళిపోదాం. ఈ వైఎస్ఆర్ పెన్షన్ కానుక అనేది ఒకటవ తేదీన గవర్నమెంట్ హాలిడే కాబట్టి బ్యాంక్ ఉండదు, అమౌంట్ తీసుకొని వచ్చి పంపిణీ చేయడానికి కుదరదు. ఫ్రెండ్స్, అలాగే రెండవ తేదీన పంచాయతీ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో వారు చెక్ అనేది డిపాజిట్ చేసి మనీ విత్డ్రా చేసుకోవడానికి రెండు రోజులైతే పడుతుంది. మనకు మూడవ తేదీన తెల్లవారుజామున ఆరు గంటల నుంచి ఈ వైఎస్ఆర్ పెన్షన్ అనేది మూడవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు ఈ వైఎస్ఆర్ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుందని చెప్పడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, ఇంతకీ ఈ వైఎస్ఆర్ పెన్షన్ అనేది వాలంటీర్లు పంపిణీ చేస్తారా లేకపోతే ఈ గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది కనుక పంపిణీ చేస్తారనేసి ఇంకా తెలియాల్సి ఉంది. ఫ్రెండ్స్, ఎటువంటి అప్డేటు లేదు. ఒకవేళ అప్డేట్ కనుక వస్తే మన యూట్యూబ్ ఛానల్లో వీడియో అనేది అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.